ఇప్పుడే అందిన వార్త, మెగా హీరో సాయి ధరమ్ తేజ్ పై దాడి, పరిస్థితి విషమం, తీవ్ర టెన్షన్లో అభిమానులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మెగా హీరో సాయి ధరమ్ తేజ్ పై దాడి, ఆందోళనలో ఫ్యాన్స్. అసలు ఏం జరిగింది ఒకసారి తెలుసుకుందాము. తొందరలో ఎన్నికలు రాబోతూ ఉండడంతో పవన్ కళ్యాణ్కు సపోర్ట్గా మెగా ఫ్యామిలీకి చెందిన హీరోలు ఒక్కొక్కరుగా ప్రచారం చేయడానికి సిద్ధమవుతున్నారు. ఇప్పటికే వరుణ్ తేజ్ పిఠాపురంలో ప్రచారం చేసిన విషయం తెలిసిందే. తాజాగా మెగా మేనలుడు సాయి ధరమ్ తేజ్ కూడా పవన్కు మద్దతుగా ఎన్నికల ప్రచారం స్టార్ట్ చేశారు. పిఠాపురంతో పాటుగా మరో 3 చోట్ల కూడా ఆయన ప్రచారం చేసి ప్రజలతో ముచ్చటించారు. ఈ క్రమంలోనే సాయి ధరమ్ తేజ్పై దాడి జరిగింది. కాకినాడలోని పిఠాపురం నియోజకవర్గం తాటిపర్తిలో ఆయనపై కొందరు ఆకతాయిలు కూల్ డ్రింక్ బాటిల్స్ విసిరారు. ఈ దాడిలో మెగా హీరోకు త్రుటిలో ప్రమాదం తప్పినట్లు సమాచారం. కానీ ఆయన పక్కనే ఉన్న జనసేన కార్యకర్త నల్లా శ్రీధర్కు ఓ బాటిల్ తగలడంతో కంటిపై గాయమైంది. దీంతో తీవ్ర రక్తస్రావం అవుతుండగా అది గమనించిన వారు వెంటనే ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఈ ఘటనతో అప్రమత్తమైన పోలీసులు నిందితులను పట్టుకునే ప్రయత్నంలో పడ్డారు. ఇదంతా వైసీపీ నేతల పనే అని పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక సాయిధరమ్ తేజ్పై దాడి జరిగిందని తెలిసిన మెగా ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. ఆయనకి ఏ ప్రమాదం లేదు కాబట్టి మేము ఊరుకుంటున్నాము, లేదంటే వైసీపీ నేతలను వదిలిపెట్టే వాళ్ళం కాదని వాళ్ళు అంటున్నారు. ఈ ఘటన వచ్చి కాకినాడ పిఠాపురం నియోజకవర్గం తాటిపర్తిలో అయితే గనక జరిగింది. ప్రచారంలో ఉన్న సాయిధరమ్ తేజ్పై అయితే కొందరు ఆకతాయిలు కూల్ డ్రింక్స్ బాటిల్ విసిరారు. అయితే త్రుటిలో ప్రమాదం తప్పి పక్కనే ఉన్న జనసేన కార్యకర్త నల్లా శ్రీధర్కి ఆ బాటిల్ తగిలి కంటికి గాయమైనట్లుగా తెలుస్తోంది.